హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, మరి ముందుగా అంద ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ముందుగా అయితే మాత్రం మరి ఈరోజు డేట్ తెలిసిందేగా మీకైతే మాత్రం అక్టోబర్ నెల ఇరవై ఇరవై తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా సోమవారం అండి. సోమవారం అయితే మన మార్కెట్ యార్డ్ సెలవు, బేరాలు ఏమీ జరగవు. ఎందుకంటే ఇవాళ పండగ అని చెప్పి సెలవు ఇవ్వడం జరిగింది. కాకపోతే స్టాకులు ఉన్నాయి, కొన్ని కొట్లు దిగుమతులు వచ్చినాయి. అలాగే మళ్ళీ రేపు కూడా సెలవు యార్డుకి, వాస్తవం చెప్పాలంటే రేపు కూడా సెలవు. కానీ మరి మీలో కొంతమంది దేనికైతే మీరు వీడియో పెట్టారా బాబు వీడు సెలవైనా కానీ కొంతమంది డౌట్ అయితే మీకు ఉండొచ్చు. కానీ కొంతమంది మరి పెట్టిన కామెంట్ రిప్లై ద్వారా మనము రిప్లై ఇస్తున్నాం, వన్ డే నేత వన్ అవర్ అటు ఇటుగా ఇస్తున్నాం. కాకపోతే కొంతమందికి రిప్లై వెళ్తాయి, కొంతమందికి వెళ్ళవు. ఏదేమైనా తర్వాత వీడియోలు మనం షార్ట్స్ వీడియో పెడతాం, దాంట్లో కామెంట్ చేస్తారు, ఫుల్ వీడియోలు చూసి తెలుసుకోరు, మార్కెట్ గురించి తెలుసుకోకండి. దాంట్లో ఇందులో చెప్పిన వివరాలే అందులో అడుగుతారు కొంతమంది అయితే. కాబట్టి వాళ్ళందరి కోసం ఈ వీడియోలో కొన్ని వివరాలు మీకు చెప్పడమే జరుగుతుంది, మొత్తం ఏం కాదు. మీరైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి, తెలుసుకోండి మన మార్కెట్ గురించి ఏదైనా. ఇంకా మరి చాలా మందికి చాలా చాలా డౌట్స్, అన్న కాయలు అమ్మాలా వద్దా, ఎప్పుడు పెరిగిద్ది అన్నీ అందరికీ ఒకటే డౌట్ కొడుతుంది. కానీ ఎవరు కూడా క్లారిటీ ఇచ్చుకోవట్లేదు. ఒక పక్క ఇరవై నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖు నుంచి వాయుగుండము తుఫాన్ అని చెప్తున్నారు ఒక పక్క నుండి అయితే మాత్రం, అది కూడా గమనించుకోండి ఒకసారి. తుఫాన్ అంటే మరి చేతికి పంట వేసిన పంట కూడా వస్తుందని గ్యారెంటీ లేదు. చాలా దగ్గర అయితే పంట పోతుంది. ఓ పక్కనైతే నల్లి నల్లి అని ఇవని రకరకాల తెగుళ్ళు వస్తున్నాయి పంటకు కూడా పక్క నుండి చెప్పాలంటే మార్కెట్ యార్డ్లోనైతే మాత్రం మిర్చికి. కాబట్టి దాన్ని బట్టి మీరు మార్కెట్ గురించి మీరే తెలుసుకోవాలి. ఎందు మేము చెప్పినా మీకు అర్థం కాదు కొంతమందికి. అలా అని నువ్వు అలా అయితే మరి ఇంకెందుకు ఇలా చెప్పాలని మీరు అనుకోవచ్చు. కాకపోతే లేదన్న మనం ఉన్నది చెప్పుకోవాలి, ఏదైనా జరుగుతుంది మీకు అందరికీ తెలియజేయాలని మన కోరిక, అంతే ఏం లేదు. అన్న మీకు అంతకుముందు ఏం చెప్పాను, ఏ ఒక్క క్వాలిటీ కూడా రేటు బాగానే వెలిగింది, మళ్ళీ మధ్యలో రేటు తగ్గింది. తగ్గినోడు మీకు ఏం చెప్పాను, మళ్ళీ రేటు వస్తుంది ఇబ్బంది పడుతుందనే చెప్పాను. అట్లాగే రేటు వచ్చింది, ఒక వారం బాగానే జరిగింది. మళ్ళీ ఈ వారము రేటు బాగానే ఉండాలి, కాకపోతే దీపావళి కాబట్టి మళ్ళీ డౌన్ అయింది. మళ్ళీ దీపావళి పోతే రేపు మంగళవారం కూడా సెలవు, మళ్ళీ ఆ వారంలో మూడు రోజులు జరిగిద్ది. మూడు రోజులు మూడు రోజులు ఉండే స్టార్ట్ అయ్యిద్ది మార్కెట్. రేటు పెరిగినా తగ్గినా తర్వాత విషయం కానీ హడావిడిగా కొంటారు, సేల్స్ బాగానే ఉండిద్ది. ఆల్రెడీ ఈ వారంలో ఎప్పుడు లేని సేల్స్ ఈ వారంలో జరిగింది. యాభై నుంచి యాభై ఐదు యాభై ఆరు వేలు రోజుకి, అంటే ఐదు రోజుల మీద కలుపుకుని మీకు ఎంత లెక్క వస్తుంది, దాదాపుగా రెండు లక్షల యాభై వేలు అమ్మ అమ్మకం జరిగింది. బయట నుండి లక్ష దిగుమతి బస్తాలు వచ్చినాయి బయట ఊర్ల నుంచి. ఏదైనా ఉన్న లక్ష యాభై వేలు గుంటూరు ఏసీలోనివే. ఇంకా కొంతమంది అన్న అప్పుడు మీరు ఎంత స్టాక్ చెప్పారు, ఇప్పుడు అదే స్టాక్ చెప్తున్నారన్నా అని అంటున్నా అని మీరు అంటున్నారు. లేదు నేను అప్పుడు యాభై వేలు చెప్పాను, మీరు నాది రాంగ్ అని చెప్పారు చాలామంది అయితే. అన్న నువ్వు అందరూ నలభై వేలు చెప్తున్నావు యాభై వేలు చెప్పు అని అన్నారు. లేదు అప్పుడు యాభై వేలు కరెక్టు. ఆ యాభై వేలు కాస్త ఇప్పుడు ఏడెనిమిది వారాల్లో కాడ కాస్త దాదాపుగా పదిహేను పద్దెనిమిది లక్షల వరకు అమ్ముడుపోయింది. ఇంకా ముప్పై టు ముప్పై రెండు ముప్పై మూడు లక్షలు గుంటూరులో స్టాకు ఉంది. ఇతర దేశాల్లో ఇతర గ్రామాల్లో ఏపీ మొత్తం రాష్ట్రం మొత్తం స్టాకులు ఎంత ఎంతోమంది అడుగుతున్నారు. కొంతమందిని ఆ విషయం అడిగితే అవన్నీ నీకెందుకురా బాబు గుంటూరు గురించి చెప్పుడు అన్నారు. అయినా కానీ మీకైతే చెప్తున్నాను, ఒక కోటి లోపు ఎనభై లక్షల టు కోటి వరకు ఇంకా స్టాకులు ఉంటాయి. ఇది ప్రతి ఏడాది లెక్కలైతే ఇదేం పెద్ద విషయం కాదు.
నెక్స్ట్ ఇయర్కి అసలు ఆ మిరపకాయలు అంటేనే కరువు అయిపోయే పరిస్థితి అయితే రాబోతుంది. అది కూడా తెలుసుకోండి ఒకసారి అయితే. నెక్స్ట్ ఇయర్ అంటే ఎప్పుడు మళ్ళీ వచ్చే మే నెల పోయినాక జూన్ జూలై నుంచి మిరపకాయలే దొరకవు. ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ ఈ టయానికల్లా కాయలు లేని పరిస్థితి అయితే రాబోతుంది. ఎందుకంటే పంటలు లేవు, పక్క వేసిన పంటలు కాస్త పోతున్నాయి, తుఫాను ప్రభావం ఒక పక్క, వైరల్ ఇది వైరస్ అని తెగుళ్ళని ఇవన్నీ మీకు మరి తెలిసిందే. దాన్ని బట్టి ఇవన్నీ చెప్పుకుంటూ కొంతమంది అయితే మొన్న సొంత పొలం ఉందంట, కౌలుకి ఇచ్చారంట, యాడ్లో గుమస్తా పని చేస్తున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు నాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు. ఏందన్నా యాడ్లో లేరు కానరాలేదు ఈ మధ్యన అంటే, తమ్ముడు మాకు పొలం ఉందిరా అబ్బాయి, మరి మార్కెట్ పరిస్థితి ఇలా ఉంది కదా, ఒక చెయ్యేద్దామని చెప్పి ఒక పోతే పోయిందిలే లక్ష రూపాయలు రెండు లక్షలు అని చెప్పి అన్నట్టుగా పోయారు, పంట వేశారు వాళ్ళు. అది ఎట్లుంటే అట్లా ఉండొద్దని. కాకపోతే ఒకటే వాళ్ళు మళ్ళీ భయపడుతున్నారు, ఈ వర్షాలు ఏందో వేసిన పంట పాడైపోద్ది, మా పక్కన ఉన్న ఆల్రెడీ ఆల్రెడీ పోయింది, మాది కూడా పోయిద్దేమో, ఇటు కూడా ఇప్పుడే నాశ అయిపోయినట్టు అనుకున్నాం, కాయలు చేతికి వస్తాయి అనుకున్నాం, చేతికి పంట రాకముందే నష్టపోయినట్టు ఉన్నాను అంటున్నారు వాళ్ళు. అట్లాగా పరిస్థితులు ఇవన్నీ ఇలా ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది స్టాకులు ఉన్నాయి కాయలు, మరి మీరు అనుకోవచ్చు అన్న వచ్చే నెల అమ్మొచ్చా తర్వాత అమ్మొచ్చా అంటే ఎప్పుడైనా అమ్మొచ్చు. ఈ సంవత్సరం కాయలు అయితే మాత్రం రంగు బావు కాబట్టి ఏసీలో ఉన్న నాళ్ళు కూడా బాగానే ఉండిద్ది. కానీ మినిమం సంవత్సరం దాటితే కాయలు రంగు తేలిపోయిద్ది, క్వాలిటీ మారిపోయిద్ది. దాన్ని బట్టి మీరు కూడా తెలుసుకోండి. అలా అప్పుడు రేటు తగ్గిపోతే ఇంకా తక్కువ కొడతారు, క్వాలిటీ కలర్ మారిపోతే చాలా తక్కువ కొడుతారు. కాబట్టి రూపు వచ్చిందంతా అమ్మేసుకోండి, దానికి ఎవరేం చేయలేము. మనము రైతులు అనేవారు ఉండలేమండి, దా దాచి పెట్టుకొని రేటు వద్ద ఉండలేము. వ్యాపారస్తులు అనేవాళ్ళు అయితే పోతే పోయింది, వస్తే వచ్చింది, పెట్టుబడి పెట్టామని వాళ్ళు ఉండగలరు డైరింగ్గా. అంతేగాని మనం ఏం చేస్తాం, రూపు వచ్చినప్పుడు అమ్ముకోవడం బెస్ట్. ఓ పక్క చెప్పాలంటే మీకు అంతమంది చెప్పినట్టుగా ప్రతిదీ పెరిగింది. తేజ నలభై ఐదు ఆరు కొనేవారు, మళ్ళీ నిన్న వారంలో యాభై రూపాయలు యాభై రెండు రూపాయలు దాకా కొన్నారు. మళ్ళీ ఈ వారంలో తగ్గించేశారు. ఎందుకంటే ఇతర దేశాల ఎక్స్పోర్ట్లు లేవు కాబట్టి. అర్థమైందా మీకు? అదే కాదు, సూపర్ టెన్ యాభై ఐదు రూపాయలు జరిగింది, ఈ వారంలో యాభై రూపాయలే జరిగింది. నెంబర్ ఫైవ్ కానీ త్రీ ఫోర్ వన్ కానీ ఈ రకాలల్లా బా రేటు అన్నీ ఈ పండగ మూమెంట్ ఇవేమి లేకపోతే రన్నింగ్ అయ్యేది. మళ్ళీ పండగ మూమెంట్ రావడం మళ్ళీ స్లో అయిందనమాట. కర్నూలు ఏడి ముప్పై ముప్పై ఐదు రూపాయలు కొన్నారు మొన్న వారంలో, నిన్న వారంలో యాభై రూపాయలు దాకా కొన్నారు, యాభై యాభై ఐదు రూపాయల వరకు కొన్నారు. మళ్ళీ ఈ వారం మళ్ళీ స్లో అయిపోయింది. మళ్ళీ దీపావళి పోతే ఇవన్నీ మళ్ళీ నడుస్తూ ఉంటాయి. ఆరుమూరు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఇరవై రూపాయలతో కొన్నారు మొన్న వారంలో, నిన్న ఇరవై ఐదు ఇరవై ఆరు దాకా జరిగింది, ఇరవై ఏడు కూడా జరిగింది. ఈ వారంలో మళ్ళీ స్లో అయిపోయింది. ఇది మళ్ళీ ముప్పై రూపాయలు చేరుకుంటుంది, మళ్ళీ ముప్పై పైన అవుతే ఎక్కువ అవుతుంది నాకు కొందరు అడుగుతున్నారు. అది ఎంత అవుద్ది అనేది ఎవరు చెప్పలేమన్నా. టూ సిక్స్ తేజతో సమానంగా పరిగెట్టింది, అది కూడా నలభై నుంచి నలభై ఐదు నలభై ఆరు రూపాయల దాకా జరిగింది. మళ్ళీ నిన్న వారంలో యాభై రూపాయలు జరగాల్సింది కూడా నలభై ఎనిమిది రూపాయలకి కాట అయిందని చెప్పారు ఒకరైతే మాత్రం. సార్కు ముప్పై నుంచి ముప్పై ఐదు ముప్పై ఎనిమిది నలభై రూపాయలు, పోయిన వారంలో నలభై ఐదు రూపాయలు కూడా జరిగింది డీలక్స్, ఈ వారంలో నలభై రూపాయలే జరిగింది. మళ్ళీ ఆ రేట్ మళ్ళీ అది వస్తుంది కంపల్సరీగా. ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్ మిర్చి డిమాండ్ ఉంది, ఎవరు శాంపిల్స్ పెట్టలే, పెట్టగానే మార్కెట్లో ఎట్లా తెలిసింది చెప్పండి. పెడితే వాటి డిమాండ్ వాటికి ఉంది. పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు వరకు ఉంది వాటి డిమాండ్, వాటి క్వాలిటీలు బట్టి పద్దెనిమిది వేలు మినిమంగా మార్కెట్లో నడుస్తుంది. తాలు తేజాలు పాతవైపోతున్నాయి చూడు, పాతవైపు కలర్ తిరిగిపోతున్నాయి, అవి కొంటున్నారు. అవి కొనుక్కొని ఆ ఎల్లో చిల్లీ కింద వాడుతున్నారు గ్రేడింగ్ చేసుకొని. కొంతమంది తాలు కొంటున్నారు, తేజ తాలుకొని వాటిని కూడా ఎల్లో చిల్లి కింద ఎల్లో చిల్లి కింద ఎక్స్పోర్ట్ వాళ్ళకి వేసుకుంటున్నారు. ఇవి దొరక్క ఏం చేస్తాం అన్నట్టుగా. అందుకని ఒక్కొక్కసారి ఒక్కొక్క వారంలో తేజ తాలు డిమాండ్ వస్తుంది, ఒక్కొక్క వారంలో ఆ ఆర్డర్ లేనప్పుడు తేజ తాలు స్లో అయిపోతుంది మార్కెట్ అయితే. బంగారం బంగారం సైజు కాయ కలర్ అంతా బాగుంది. అది కూడా యాభై నుంచి యాభై ఐదు అరవై రూపాయలు కూడా జరిగింది మొన్న వారంలో. నిన్న వారంలో యాభై యాభై ఐదు రూపాయలు జరగడమే కష్టమైపోయింది. అంత క్వాలిటీ కాయ కూడా యాభై ఐదు కూడా కష్టమైపోయింది. అట్లాగా ఒక వారం అట్లా ఉండద్ది, ఒక వారం ఎట్లా ఉండుద్ది. కాకపోతే ఒకటి ఈ వారం మరీ ఎక్కువగా శాంపిల్స్ పెట్టారు అందరూ, అందుకని మరీ కొద్దిగా మార్కెట్ స్లో అయిపోయింది. మీకు అన్ని వివరం చెప్పాలంటే ప్రతిది ప్రతిది త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా, సింజాండ్ బ్యాడ్గా, టూ జీరో ఫోర్ త్రీ ఇవన్నీ యాభై నుంచి యాభై ఐదు రూపాయల దాకా జరుగుతున్నాయి. సింజాండ్ బ్యాడ్గా జరగట్లేదులే, త్రీ డబల్ ఫైవ్ కానీ టూ జీరో ఫోర్ త్రీ కానీ యాభై నుంచి యాభై ఐదు రూపాయలు జరుగుతున్నాయి. మళ్ళా ఈ బ్యాడ్గి రకాలు అదిగాక ఈ ఏడ తక్కువ కాబట్టి అది ఇంకా పెరగొచ్చు అంటున్నారు. ఎంతవరకు పెరుగుతుందో చెప్పలేము. దాన్ని బట్టి మీరు వేసే పంటల బట్టి మీరు తెలుసుకోవచ్చు ఏ ఏరియాలో బ్యాడిగి రకాలు వేసారని మీకు అర్థమైపోతుంది. ఆ ఏరియాలో కొన్ని ఏరియాలో పంటలు వేయలేదు కాబట్టి బ్యాడిగిలకు కూడా రేటు వస్తుంది. ప్రతి ఒక్క దానికి చెప్పుకుంటా పోతుంటే అన్ని రకాలు వరుసగా ఏదైనా కానీ. కాకపోతే ఈ వాతావరణం ప్రభావం చూసుకోండి, తెలుసుకోండి. ఓ పక్క వచ్చేసరికైతే తుఫాను తెగుళ్ళు వస్తున్నాయి, ఓ పక్క స్టాకులు కూడా పెద్దగా లేవు. కాబట్టి ఈ నవంబర్ డిసెంబర్ వరకు ఇంచుమించుకు ఒక ఐదు వందలు అటు ఇటుగా మార్కెట్ ఇంతే నడిచిద్ది. డిసెంబర్ నవంబర్ నుంచి కొత్త కాయలు రావాలి, కొత్త కాయలు రావు ఈ ఏడాది, జనవరి దాటితే కానీ రావు. కాబట్టి దాన్ని బట్టి ఏమైనా రేట్లు అప్పుడు ఏమైనా పెరిగితే పెరిగితే, ఇంత లోపు ఎప్పుడు పెరిగితే, రేపు పెరిగితే, ఎల్లుండి పెరిగితే ఎవరమో చెప్పలేము. కాకపోతే రోజుకోలా మార్కెట్ ఉండేది. ఏ రోజు అప్డేట్ మీ ఆ రోజుది మీకు అప్డేట్ అందిస్తూ ఉంటాను వీలైన దీనిగా. కాబట్టి మన ఛానల్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏ డౌట్స్ కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.